నమస్తే, మీరు చూస్తున్న TELUGU TV మన ఊరి వార్తలు మన ఊరు.
త్వరలోనే ప్రతి గృహిణికి రూ.2500, 500కి వంట గ్యాస్ సిలిండర్ అందిస్తామని వనపర్తి ఎమ్మెల్యే తూడి మేఘారెడ్డి అన్నారు. ఖిల్లా గణపురం మండలం రోడ్డుమీద తండా నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం అల్లమాయపల్లిలో విద్యుత్ సబ్స్టేషన్కు శంకుస్థాపన చేశారు. అల్లమాయపల్లి ప్రజాపాలన సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు చెప్పలేదని, 6 గ్యారంటీలను అమలు చేస్తుందని భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరికన్నా వచ్చాయా అని ప్రశ్నించి రాలేదని ప్రజల నుంచి సమాధానం రాబట్టారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకము మొత్తము 10 లక్షలకు పెంచిందన్నారు. 100 రోజుల్లో మిగతా హామీలన్నీ అమలవుతున్నాయి అన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో సంక్షేమ పాలన అమలవుతుంది అన్నారు.
రమ్మందరు. Okay okay. పోయిన నెల నవంబర్ 30 తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను మీరు గెలిపిస్తే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మన కష్టాలన్నీ పోతాయని మీరు అందరూ ఓట్లు వేసి దీవించి అసెంబ్లీకి పంపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అక్కడ 9 తారీఖు నాడు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఆయన 48 గంటల్లోనే, 2 రోజులలోనే ఆర్టీసీ బస్సులో మీరందరూ ఉచితంగా తిరిగే ఫస్ట్ గ్యారంటీ, దాంతోపాటు 5 లక్షలున్న ఆరోగ్యశ్రీ 10 లక్షలు చేసి అన్ని రోగాలు దానికి కలిపి మీకు ఎక్కడ ఏ హాస్పిటల్కి పోయినా 10 లక్షల ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ వస్తుంది. ఆ 2 గ్యారంటీలు అమలు పరిచిన తర్వాత ఈ మిగిలిన 5 గ్యారంటీల కోసం ఈ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్ళి ఇక్కడ ఈ గల్లీకి వచ్చి తిరుమలాయపల్లి గ్రామానికి వచ్చి ఇక్కడ మీ దగ్గర కూర్చొని మీకు ఏం కష్టం ఉందని అందరిని అధికారులను తీసుకొని వచ్చి ఇక్కడ మీ మధ్యలోనే కూర్చొని మీతో అప్లికేషన్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చున్నా నేను. మన అట్లా పంపించిన మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రికి ఒకసారి మనం చప్పట్లతో కొట్టాలి. దీనిలో ఐదు గ్యారంటీలకు సంబంధించిన అన్ని మీరు అప్లికేషన్ పెట్టండి. ఇది కాకుండా ఏదైనా రేషన్ కార్డు అవసరం ఉన్నా, ఇంకోటి అవసరం ఉన్నా, ఇంకోటి అవసరం ఉన్నా, మీకు ఏం ప్రాబ్లం ఉన్నా సరే తెల్ల పేపర్ మీద రాసి మన అధికారులకు ఇవ్వండి. రేపు సాయంత్రం వరకు టైం ఉంటుంది. మరీ అట్లా ఎవరన్నా ఒకళ్ళు మిస్ అయినా కూడా మండల ఆఫీస్కు 2 రోజుల తర్వాత ఇచ్చినా కూడా ఏం కాదు, మీరు ధైర్యంగా ఇవ్వండి. దాంతోపాటు ఇంతమంది వచ్చింది కదా అప్లికేషన్ లేనికే. గత పాలకులు 10 సంవత్సరాల నుంచి ఏం చెప్తుండే, రాబోయే ఎమ్మెల్యేకి ఏం పని లేదు, ఎంపీపీకి ఏం పని లేదు, సర్పంచ్కి ఏం పని లేదు, ఎవ్వరికి ఏం పని లేదు, మొత్తం మేమే చేసినామని చెప్పారా లేదా? అక్కడ ఉన్న కేసీఆర్, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే.
ఉన్నాయా? ఉన్నాయి కదా. ఇండ్లు వచ్చినాయా అందరికి? రేషన్ కార్డులు వచ్చినాయా? ఏమి లేవు. అదే ఏం లేవు కాబట్టి అవన్నీ ఇందిరమ్మ రాజ్యంలో, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో వస్తాయి కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి మనకు ఇక్కడ కింద నుంచి బీదోళ్ళకి ఏం అవసరం ఉంది, ముసలోళ్ళకి ఏం అవసరం ఉంది, బీద కుటుంబాలకు ఏం అవసరం ఉంది, రేషన్ కార్డు ఎక్కడ అవసరం ఉంది, ఇందిరమ్మ ఇల్లు ఎక్కడ అవసరం ఉంది, ఇక్కడ డెవలప్ చేసుకుంటా ఫస్ట్ గ్రామం డెవలప్ అవుతుంది, తర్వాత మండలం డెవలప్ అవుతుంది, తర్వాత నియోజకవర్గం డెవలప్ అవుతుంది. ఇందులో మొత్తం మేము డెవలప్ చేసినాం, మేము మొత్తం ఉద్ధరించినాం అని మోసం చేసి మాయమాటలు చెప్పి వాళ్ళు వాళ్ళ కుటుంబాలే బాగుపడ్డారు, కొంతమంది వాళ్ళ చెంచాలు బాగుపడ్డారు. ప్రజలకు ఏం కాలే, ప్రజలకు ఏం జరగలే. కాబట్టి కాంగ్రెస్ పార్టీని మీరు అందరూ ఆశీర్వదించి దీవించినందుకు కాంగ్రెస్ పార్టీ మేము ఆరు గ్యారంటీలు అమలు చేయబోతున్నాం. ఈ నెలాఖరు కల్లా ఇవన్నీ మీరు ఇచ్చిన అప్లికేషన్స్ దీనికి కంప్యూటర్లో ఎంట్రీ చేసి కంప్యూటర్లో ఫీడ్ చేసిన తర్వాత ఎవరెవరికి పంపించిన తర్వాత మళ్ళీ ఎంక్వైరీకి వస్తారు అధికారులు, చెక్ చేస్తారు మీరు చేసింది కరెక్టా లేదా అని. అక్కడి నుంచి 3 నెలలు అంటే 100 రోజులల్లో మనం ఇచ్చిన మిగిలిపోయిన 5 గ్యారంటీలు కూడా చేసే బాధ్యత మీ ఎమ్మెల్యే మీ బిడ్డ మేఘారెడ్డి తీసుకుంటాడు, అక్కడున్న సీఎం రేవంత్ రెడ్డి సార్ తీసుకుంటాడు. ఉండండి, కొంతమంది మన ఊర్లో ఉంటారు, మండలంలో ఉంటారు, వనపర్తిలో ఉంటారు, కొంతమంది సన్యాసులు ఉన్నారు. ఆ సన్యాసులు ఏం చెప్తారు, 500కే సిలిండర్ ఇస్తారంట, అది సగం సిలిండర్ ఇస్తారంట. చెప్తున్నా? చెప్తున్నారు. అట్లాంటి సన్యాసులకు చెప్తున్నా ఇక్కడ వేదిక నుంచి ఫుల్ సిలిండర్ ఇస్తాం, 500కే ఇస్తాం. కాంగ్రెస్ పార్టీ మాట తప్పదు, వాళ్ళు చెప్పినట్లు అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకోదు. కాంగ్రెస్ పార్టీ ఏది మాట ఇస్తే అది మాట నిలబెట్టుకుంటుంది. దాంతోపాటు 3-4 నెలల నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కులు పెండింగ్ ఉన్నాయి మీకు. అవన్నీ ఇప్పుడు వచ్చినాయి, ఎంఆర్ఓ ఆఫీస్ పెండింగ్ ఉన్నాయి, కొన్ని వచ్చినాయి, ఈరోజు కొన్ని పంచుతున్నాం. అవన్నీ మీరు ఇప్పుడు రాత్రి రాత్రికి ఫోన్ చేస్తే ఆటో తీసుకొని వనపర్తి పోక్కర్లా, ఇంకెక్కడ పోక్కర్లే, నేనే గన్పూర్ మండలం వచ్చి గన్పూర్ మండల ఆఫీసులో ఇచ్చే బాధ్యత కూడా మేమే తీసుకుంటాం. మాయమాటలు చెప్తారు, ఇంకొకసారి వాళ్ళు మాకు ఓటేయండి అని అన్ని అబద్ధాలు చెప్పినా మీరు వాళ్ళు కర్రు కాల్చి వాళ్ళకి వాత పెట్టి వాళ్ళ ఇంటికి పంపించి కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చింది కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలో మీకు అంత ఉంది. అసలు ఇల్లు లేని వాళ్ళు ఎవరు, అసలు గుడిసెలు లేని వాళ్ళు, గుడిసెలు ఉన్న వాళ్ళు ఎవరు, రేకులు ఉన్న వాళ్ళు ఎవరు, అట్లా అన్నీ చూసుకొని ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరికీ ఇండ్లు కట్టించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. మీరు అందరు ప్రశాంతంగా ఉండండి. రేషన్ కార్డులు చేసుకున్నాం అన్ని. ఈ నెలాఖరు కల్లా ఒక రెండో గ్యారంటీ అమలు చేయబోతున్నాం. మనం ఎలక్షన్ల ముందు చెప్పినట్లు 2500 రూపాయలు ప్రతి ఆడబిడ్డ అకౌంట్లో ప్రతి నెల గవర్నమెంట్ జీతాల మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్టార్ట్ చేస్తాడు. మీరు అందరికీ ఖర్చులకు వస్తాయి. గన్పూర్ ఓనికే, మామనార్ ఓనికే, ఎవరిని అడగక్కర్లే. ఆర్టీసీలో ఫ్రీ, అక్కడ పోయినాక సినిమా చూడొచ్చు, టిఫిన్ చేయొచ్చు, పిల్లలకు బట్టలు లేవచ్చు, ఖర్చులకు అవసరం ఉంటుంది. అప్పుడప్పుడు మన పెద్ద మనిషి బెదిరిస్తే అమ్మగారికి పోయి 2 రోజులు ఉండవచ్చు, అన్ని ఖర్చులకు వస్తాయి. మీరందరూ ధైర్యంగా ఉండండి, మీరందరూ ప్రశాంతంగా ఉండండి. 4 గంటలు వస్తుంది, వాళ్ళకి 3 గంటలని వాళ్ళకి డౌట్ ఉంటే 3 గంటల తర్వాత కరెంటు వైర్ పట్టుకొని వాళ్ళకే తెలుస్తుంది కరెంట్ ఉందో లేదో. మీరందరూ ప్రశాంతంగా ఉండండి. వాళ్ళంతా అట్లే చెప్తారు. వాళ్ళకు ఓడిపోయిన మైకాలు ఉండదు, మైండ్ దొబ్బింది, వాళ్ళకు వాళ్ళ పిచ్చి ఆసుపత్రికి పోతారు. మీరు అవన్నీ ఏం పట్టించుకోకండి. కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల అధికారంలో ఉంటుంది. మీ గణపురం బిడ్డ, మీ ఎమ్మెల్యే, మీ మేఘారెడ్డి 5 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉంటాడు. రాబోయే రోజులలో మన ఊరు నుంచి మరి నేను ఒక్కరినే గెలిపిస్తే సరిపోదు కదా, ఎంపీటీసీని, సర్పంచ్ని అందరినీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అందరినీ మీరు గెలిపించే బాధ్యత కూడా మీరు తీసుకున్నాలి. మీరందరూ ఆశీర్వదించాలి. ఈ కార్యక్రమానికి వహిస్తున్న అమ్మ సర్పంచ్ అమ్మ ఇందిరా గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ ఉమేష్ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, నాతో పాటు ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరూ, మండలానికి సంబంధించిన సర్పంచులందరూ, ఎంపీటీసీలందరూ, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ, నాతో పాటు వచ్చిన అధికారులు, పత్రికా మిత్రులు అందరికీ మళ్ళొక్కసారి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you.